అందరికీ నమస్తే. విజయదశమి ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే దేవి శరన్నవరాత్రులు ఒక అంశమైతే, భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి సంస్థ, సంస్థ అని చెప్పేదానికంటే కూడా భారతదేశ ఆత్మ అని చెప్పొచ్చు, అదే ఆర్ఎస్ఎస్. విజయదశమికి విజయదశమి రోజుకి కరెక్ట్గా ఆర్ఎస్ఎస్ వందేళ్ళు పూర్తి చేసుకుంటుంది. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, సంఘ పరివార్ ఈ భారతదేశం కోసం ఏ స్వార్థం లేకుండా తమ జీవితాలను, తమ ఎంతో విలువైనటువంటి సమయాన్ని అర్పించినటువంటి గొప్ప దేశ ప్రేమికులు అని చెప్పొచ్చు. సో ఈరోజు వచ్చేసేసి ఆర్ఎస్ఎస్ వందేళ్ల శత జయంతి ఉత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ గురించి ఇంకా కాంగ్రెస్ పార్టీకి ముందు నుంచి కూడా చాలా బాధ, అలాగే కమ్యూనిస్టులకు కూడా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. కమ్యూనిస్టులు ఆర్ఎస్ఎస్ కూడా ఒకేసారి దేశంలోకి వచ్చాయి, ఇంచుమించు ఒకేసారి దేశంలోకి వచ్చాయి. సో కమ్యూనిస్టులు అయితే ఒక రాజకీయ పార్టీగా వచ్చి వాళ్ళ ప్రభావం అయితే చూపించలేకపోయారు. ప్రస్తుతం అయితే కమ్యూనిస్టులను పట్టించుకునే స్థితి కూడా లేదు. సో ఆర్ఎస్ఎస్ అలా కాదు, ఆర్ఎస్ఎస్ మొత్తం దేశవ్యాప్తంగా విస్తరించి భారతదేశానికి ఒక శక్తిగా మారింది. సో ఇంకా కమ్యూనిస్టులు వచ్చేసి ఇంకా వాళ్ళ చెత్త ఐడియాలజీ అంతా కూడా మన దేశంపై రుద్దాలని చూశారు. రెండు రాష్ట్రాల్లో వాళ్ళ అధికారంలోకి కూడా వచ్చారనుకుంటా, కేరళ, వెస్ట్ బెంగాల్, తర్వాత ఇది ఇంకొకటి ఉంది కదండి త్రిపుర. ఇంకా వాళ్ళ పాలన చూసి ప్రజలకు విరక్తి వచ్చేసేసి ఇంకా వాళ్ళని ఎట్లా తరిమిండేది అంతా కూడా చూసుకున్నాం. సో ఇంకా ఐడియాలజీ అనేది ఐడియాలజీ అన్నది దేశం పైన ప్రభావం చూపలేకపోయింది. సో ఇంకా ఆర్ఎస్ఎస్ వచ్చేసి ఒక్కరిపైనే డిపెండ్ అయి ఉండదు, అది మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘ సేవకుల ఒక అభిప్రాయం వారి అనుగుణంగానే ఉంటుంది. సో Ramakrishna hegdewar మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ని అయితే స్థాపించడం జరిగింది సరిగ్గా వందేళ్ల కిందట ఇదే విజయదశమి రోజున. ఇంకో విషయం ఏంటంటే Ramakrishna hegdewar వచ్చేసి మన తెలుగువారే. సో ఒక తెలుగు వ్యక్తి భారతదేశానికి ఒక ఉన్నతమైనటువంటి ఒక సంస్థను అందించడం జరిగింది. స్వయం సంఘుగా ఆర్ఎస్ఎస్ తన ప్రయాణాన్ని అంచెలంచెలుగా సాగించడం, భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో కూడా వీరు పాల్పంచుకోవడం, తర్వాత కాశ్మీర్ ముఖ్యంగా ఉన్నటువంటి ఈరోజు ఏదో మనకు కొంచెం ఆ కాశ్మీర్ మిగిలిందంటే దానికి కారణం కూడా ఈ ఆర్ఎస్ఎస్ఏ. సో వందేళ్ల పురస్కారం శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఆర్ఎస్ఎస్కి సంఘ పరివారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే కృతజ్ఞతలు. దేశ సేవకు ముందు ఉంటారు, సంఘ సేవకు ముందు ఉంటారు ఆర్ఎస్ఎస్ సేవకులు. సో ఇంకా మొత్తానికైతే ఈరోజు మోదీ గారు కూడా ఆర్ఎస్ఎస్ పైన ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మనమందరం చూడొచ్చు. సో ఇంకా కాంగ్రెస్ పార్టీ ఆర్ఎస్ఎస్ జపం చేయడం అన్నది ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆర్ఎస్ఎస్ సేవకులు తర్వాత బీజేపీ కంటే కూడా ఎక్కువగా కాంగ్రెస్ పార్టీని ఈ సంఘ పరివారం ఆర్ఎస్ఎస్ జపం అయితే చేస్తూ ఉంటుంది. సో ఈరోజు వీడియో ఇది, నచ్చితే లైక్ చేయండి.